ప్రధాన అంశాలపై మోదీ ప్రభుత్వ విదేశాంగ విధానాన్ని కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ సమర్థించారు. పాకిస్థాన్తో చర్చలు జరపకపోవడానికి ఉగ్రవాదమే తప్ప కశ్మీర్ అంశం అడ్డంకి కాదన్నారు. భారత్ అమెరికా మధ్య సంబంధాలు ఇరు దేశాలకు ముఖ్యమని, ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించాల్సిందేనని రాహుల్ తెలిపారు. తమ దేశ అంతర్గత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని కోరుకోవటం లేదన్నారు.
ప్రధాని మోదీ సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వ విదేశాంగ విధానాన్ని సమర్థిస్తున్నట్లు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తెలిపారు. తమ భూభాగంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించటం ఆపనంత వరకు పాకిస్తాన్తో చర్చలు జరపరాదని మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించారు. 4 రోజుల అమెరికా అనధికార పర్యటనలో భాగంగా రాహుల్ గాంధీ వివిధ వర్గాలతో సమావేశం కావడంతో పాటు చర్చలు జరిపారు. చివరగా వాషింగ్టన్ నేషనల్ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. ప్రధాని మోదీతో రాజకీయ, సైద్ధాంతికపరమైన విభేదాలే తప్ప ఆయనపై వ్యక్తిగతంగా ఎలాంటి ద్వేషం లేదని రాహుల్ చెప్పారు. పాకిస్తాన్తో చర్చలు జరపకపోవడానికి కాశ్మీర్ అంశం అడ్డంకి కాదన్నారు. తమ దేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ఆపే వరకు చర్చల ప్రసక్తే లేదని రాహుల్ స్పష్టం చేశారు.
No, Pakistan's instigation of terrorism in our country is holding the two countries back. We are not going to accept Pakistan carrying out terror acts in our country. We're just not going to accept it. And until they keep doing that, there's going to be problems between us.
China వ్యవహారంలో మోదీ సర్కార్ వైఖరిని రాహుల్ గాంధీ తీవ్రంగా తప్పుబట్టారు. చైనా సైన్యం లద్దాఖ్లో ఢిల్లీ విస్తీర్ణమంత భూభాగాన్ని ఆక్రమించినా కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం లేదన్నారు. దీన్ని ఎవరూ కూడా హర్షించరని రాహుల్ పేర్కొన్నారు.
We've got Chinese troops occupying land the size of Delhi in Ladakh. I think that's a disaster. Media doesn't like to write about it. How would America react if a neighbor occupied 4,000 square kilometers of your territory? Would any president be able to get away with saying that he's handled that well? So I don't think Mr. Modi's handled China well at all. I think there's no reason Chinese troops should be sitting in our territory.
Bharat America మధ్య సంబంధాలు ఇరు దేశాలకు కీలకమని ప్రతి ఒక్కరూ అంగీకరించాల్సిందేనని రాహుల్ గాంధీ చెప్పారు. భారత్ అంతర్గత విషయాల్లో అమెరికా జోక్యం కోరుకోవటం లేదన్నారు. ఆ విషయంలో ప్రజలే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రజలు పోరాటం చేస్తున్నారని, ఆ వ్యవహారంతో ఇతరులకు ఎలాంటి సంబంధం లేదని రాహుల్ స్పష్టం చేశారు. అది తమ సమస్య అని, దాన్ని తామే పరిష్కరించుకుంటామన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుంటామని రాహుల్ తేల్చి చెప్పారు.